సార్ మా ఓపెనింగ్ ఫంక్షన్ రమ్మని చెప్పేసి నేను ఒక మీటింగ్లో ఉన్నాను, ఫోన్ చేస్తూ ఉన్నాను, చెప్పినాను ఏ మీటింగ్లో ఉన్నా మీ మీటింగ్కి వస్తాను తప్పకుండా అని చెప్పేసి. బాబు నేను విన్నానమ్మా, అరే బాబు చిన్నపిల్లలతో ఆడుకుంటున్నావు వినారా? ఇప్పుడు వీళ్ళందరూ ఎస్ఎస్సి కాగానే వచ్చినారా, ఇంటర్మీడియట్ తర్వాత వచ్చినారా? ఓన్లీ ఎస్ఎస్సి తర్వాత వచ్చారు కదా, ఎస్ఎస్సి తర్వాత వచ్చినారు. ఇంకో టూ ఇయర్స్ తర్వాత వీళ్ళందరూ జాబ్లోకి వెళ్తారు, వీళ్ళందరూ జాబ్లోకి వెళ్తారు. మీరందరూ అనుకుంటారు, అబ్బాయి ఏంది వొకేషనల్ కోర్స్, అసలు మాకు ఆ సమాజంలో విలువ లేదు, మేము చిన్న ఉద్యోగస్తులము అని చెప్పి మీరు ఫీల్ అవుతూ ఉంటారు. ఈ వ్యవస్థలో ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, ఎంతమంది ప్రొఫెసర్స్ ఉన్నారు, ఎంతమంది కలెక్టర్లు ఉన్నారు, ఎంతమంది ఎస్పీలు ఉన్నారు, వాళ్ళందరి సక్సెస్ అంతా కూడా వొకేషనల్ స్టాఫ్ మీదనే ఆధారపడి ఉంటుంది. వొకేషనల్ స్టాఫ్ ఎంతో పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో నేను ఈ కన్ను ఆపరేషన్ చేసుకుంటే చిన్న వొకేషనల్ కోర్స్ చేసిన పిల్లలు నా ఆపరేషన్కి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ కష్టపడి వాళ్ళు నన్ను కంట్రోల్ చేసినారు. వాళ్ళు జస్ట్ డాక్టర్ వచ్చేసి ఒక రెండు నిమిషాలు ఆపరేషన్ చేసి వెళ్ళిపోయినాడు. నేను యూనివర్సిటీలో చదివి ఒక ఏడు ఎనిమిది తొమ్మిది పది సంవత్సరాలు చదివిన తర్వాత నేను పెట్టుకున్నాను నా స్టడీస్ ఎంఏ ఎంఫిల్ బీఈడి అని చెప్పేసి. మా బ్రదరు ఆయన వొకేషనల్ కోర్స్ ద్వారానే వొకేషనల్ కోర్స్ స్టార్ట్ స్టార్ట్ చేసి ఆయన కూడా ఎంఏ ఎంఫిల్కి వచ్చినాడు, జస్ట్ వొకేషనల్ కోర్స్ ద్వారా. ఏ కాలేజీలో కూడా చదవలే. వొకేషనల్ కోర్స్తో స్టూడెంట్కి ఉన్న డిసిప్లిన్ ఏంటంటే మెటీరియల్ డిసిప్లిన్ ఉంటుంది. మెటీరియల్ డిసిప్లిన్ అంటే ఏ పేపర్ ఎంత వాడాలా, ఏ సరుకు ఎంత వాడాలా, ఏ వస్తువు ఎంతసేపు వాడాలా, ఎప్పుడు వాడాలా, ఆ డిసిప్లిన్ ఏ ఎంప్లాయీ దగ్గర కనపడదు, ఓన్లీ వొకేషనల్ కోర్స్ ఎంప్లాయీ దగ్గరనే కనపడుతుంటాయి. మీ ప్రిన్సిపల్కి మరీ చెప్తున్నాను, అతి చిన్న వయసులో సంపాదించే శక్తి ఎవరికి ఉంది సొసైటీలో అంటే ఓన్లీ వొకేషనల్ కోర్స్ స్టార్ట్ చేసిన వాళ్ళకి. మీరు మంచి మంచి కార్పొరేట్ హాస్పిటల్ చూడండి, నర్సులు ఉంటారు, చిన్న పిల్లలు. నేను అనుకున్నా మీరు ట్రైనింగ్ చేసేవాళ్ళు లేదనుకున్నాను. వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల లోపల సంపాదన స్టార్ట్ చేస్తారు.
ఒక మంచి ప్రిన్సిపల్, ఒక పెద్ద కలెక్టర్ కానీ మళ్ళీ ఇంకో రకమైన పెద్ద ఉద్యోగస్తులు కానీ ఇరవై ఎనిమిది ముప్పై సంవత్సరాల్లో సంపాదన స్టార్ట్ చేస్తారు. అదే వొకేషనల్ కోర్స్ స్టూడెంట్స్ అయితే బిలో ట్వంటీ ఇయర్స్లో సంపాదన స్టార్ట్ చేస్తారు. అంటే వాళ్ళకి ఆర్థిక క్రమశిక్షణ ఆర్థిక క్రమశిక్షణ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది వొకేషనల్ కాలేజ్ స్టూడెంట్స్ కంటే? ఇరవై సంవత్సరాల లోపలనే ఆర్థిక క్రమశిక్షణ ఉంటుంది.
మిమ్మల్ని చూస్తుంటే నాకేమనిపిస్తుందంటే, వికసించే పువ్వులు మా వికాస్ సంబంధించినటువంటి వొకేషనల్ విద్యార్థులు మీరనేటువంటి విషయాన్ని అయితే నేను హృదయపూర్వకంగా మీ అందరికీ తెలియజేసుకుంటా. ఎందుకు చెప్తున్నానంటే, ఏదో సాధించాలనేటువంటి తపనతోని, ఏదో సాధించాలి, మా భవిష్యత్తు బంగారు బాట ఉండాలనేటువంటి దాని మీద విచ్చేసిన మిమ్మల్ని చూస్తుంటే నాకు ఎంత సంబంధించినటువంటి విద్యార్థులు కానీ మా విద్యార్థులు కానీ ఎంత చక్కగా ఉన్నారంటే, ఆ హీరోలకు హీరోలకు తీసిపోయినటువంటి అందం అది మీ సొంతమైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను. వికాసమైనటువంటి అనుభవం ఉన్నది మీకు. మన వొకేషనల్ సంబంధించినటువంటి దాని మీద అపారమైన అనుభవం ఉన్నది. ఆ.